అమెరికా పర్యటన మొదలు పెడితే, రాష్ట్రంలో ఉన్న ఖాళీల భర్తీల కాంచి మొదలు పెడితే, కరెంటు పర్చేజర్ల కాంచి మొదలు పెడితే, ప్రతిదీ ఎక్కడో ఒక చిన్న తప్పు దొరికించుకోవాలి, దాన్ని భూతద్దంలో పెట్టి ఒక వంద మంది పెయిడ్ ఆర్టిస్టులను దొరికించుకుర్రు ఈ మధ్య. అంటే దేనికి ఎవరు సోషల్ మీడియాలో ఓ టీమును తయారు చేసారు. ఏదన్నా మీరు పెట్టరు, మీకు ఏదో ప్యాకేజ్ ఇచ్చినట్టు వాళ్ళు పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ఒకటే పని, ఏమని ఏదన్నా పెట్టాలి, ఏదన్నా పెట్టాలి. నిన్న నేను నాకు నవ్వు వస్తుంది ఒకటి చూసి, ఒకటి నాకు అంది మీకు చూపిస్తా. దీంట్లో ఒక ఒక పెయిడ్ ఆర్టిస్ట్ పెట్టిండి. ఇది నేను అమెరికా పర్యటనలో కూడా లేను, నేను అమెరికాలో లేను, నేను పార్లమెంట్లో ఉన్నా. ఎంపీ గారు మీరే కదా పక్కన కూర్చున్నారు, ఆ బినామీ కంపెనీ వాళ్ళ పక్కన ఎక్కడ కూర్చున్నారు అని చెప్పి పోయి ప్రచారం. నేను ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే చూపించాల్సి లేదు, చూపించాల్సిన అవసరం లేదు. ఎందుకు చూపిస్తున్నా అంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి వ్యక్తి అమెరికా పోయిండా పార్లమెంట్ పోయిండో సామాన్యునికి తెలియదు.